గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించి పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలని ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించి పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలని ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ముందు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి ఎంపీఓ ఝాన్సీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాంపల్లి చంద్రమౌళి పాల్గొని మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. వేతనాలు పెండింగ్లో ఉండడంతో కార్మికుల కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు వర్కర్లపై దురుసుగా ప్రవర్తిస్తూ బెదిరింపులకు గురి చేస్తున్నారని, వెంటనే ఈ విధానం ఆపాలని అన్నారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కరిస్తామని, వారిని పర్మనెంట్ చేస్తామని, కనీస వేతనము నిర్ణయిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చి వాటిని తుంగలో తొక్కి కార్మికులను ఇబ్బందికి గురి చేస్తుందని అన్నారు. వెంటనే ఇచ్చిన హామీని ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతుందని, ఈ సార్వత్రిక సమ్మెలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ మాజీ మండల అధ్యక్షుడు నాంపల్లి నరేష్, మండల ఉపాధ్యక్షుడు అంబనబోయిన వెంకటయ్య, ఏదుళ్ల వెంకటయ్య, జుమిలాల్, బిక్కు సులోచన, రాములమ్మ, చంద్రమ్మ, రవితేజ, లాలయ్య, వేలాద్రి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. ఆరు నెలలుగా, మూడు నెలలుగా ఉన్న పెండింగ్ వేతనాలు. జిందాబాద్, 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 జిందాబాద్. ఎంపీడీఓ కార్యాలయం ముందు జీపీ కార్మికులు, నాంపల్లి మండలంలో పని పనిచేస్తున్న వివిధ జీపీ కార్మికులు మన ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మూడు నెలలు, నాలుగు నెలల నుండి పెండింగ్ వేతనాలు ఉన్నాయి. వాళ్లకు వేతనాలు అంటే జీతాలు పెండింగ్లో ఉంటే వాళ్ళ పిల్లలు చదువు చదివించుకునే స్థితిలో లేరు. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే ఇది చదువులకు సంబంధించి స్కూళ్ళు ప్రారంభమైన దశ. ఆ ఈ దిశ ఈ ఈ దశలో వాళ్ళకు కనీసం ఫీజులు, ఈ పిల్లలకి ఏమన్నా బట్టలు కుట్టించుకుందామన్నా, కొత్త బట్టలు, బ్యాగులు కొనిద్దామన్నా, పుస్తకాలు కొనిద్దామన్నా లేని పరిస్థితి. వాళ్ళ ఇంట్లో వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. మూడు నెలలు, నాలుగు నెలలు ఈ పెండింగ్ జీతాలతోటి వాళ్ళ కుటుంబం గడిచే పరిస్థితి లేదు. ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు జీపీ కార్మికులకు ఖచ్చితంగా పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రమాదకరంగా ఉన్న మల్టీపర్పస్ విధానం జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలని, అది ప్రమాదకరంగా ఉందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా వివిధ గ్రామాల్లో సెక్రటరీల బెదిరింపులు ఎక్కువ అవుతా ఉన్నాయి. ప్రతి దానికి చిన్న విషయాలకు వాళ్ళ కనీస వేతనం లేదు, కానీ వాళ్ళ పని విషయంలో పర్సనల్ విషయాల్లో కూడా పనులు చేయించుకుంటున్నారు. ఇంటి దగ్గర దొడ్డి దగ్గర పని చేయించుకుంటున్నారు. మీరు ఏం పర్మిషన్ ఉందని కార్యక్రమాలకు వెళ్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. కనీసం వాళ్ళు వేతనాల గురించి మాట్లాడరు తప్ప, కానీ వాళ్ళ జీతాల గురించి వాళ్ళ వేతనాల గురించి మాట్లాడరు తప్ప వాళ్ళు ఏడికెళ్తున్నారు, ఈడికెళ్తున్నారు, ఆడికెళ్తున్నారని కుంటి సాకులతోటి ఒక్కొక్క సెక్రటరీ మన సెక్రటరీ గ్రామ పంచాయతీలకు కూడా రారు, కానీ వాళ్ళు అక్కడ నుండి ఆర్డర్లు వేస్తూ ఉంటారు పనులు చేయమని. అలాంటి బెదిరింపులు కూడా ఆపాలని సీరియస్గా చెప్తా ఉన్నాం సిఐటియుగా. ఖచ్చితంగా ఇది పునరంకితం అయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునే ఇస్తాం. ఖచ్చితంగా ఈ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలా, జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలను తక్షణమే ఇవ్వాలని ఈరోజు నాంపల్లి ఎంపీడీఓ కార్యాలయం ముందు ఎంపీఓ గారికి వినతి చేయడం జరిగింది.